భౌగోళికంగా భారత్ సౌర విద్యుత్ ఉత్పాదనకు అత్యంత అనువైన ప్రదేశం. అయినా సౌర విద్యుత్ ఉత్పాదన బాలారిష్టాల్లోనే ఉంది. లక్ష్యం అందనంత దూరానే ఉంది. ఎందుకంటే గడిచిన రెండేళ్లలో లక్ష్య సాధన 5% లోపే. ఉత్పత్తి చేస్తామని సంస్థలు ముందుకొస్తున్నా వారికి ప్రోత్సాహమే లేదు. అందుకు ప్రభుత్వము చిత్తశుద్ధితో కృషి చేయటం లేదు.
2011 దేశంలో సౌర విద్యుదుత్పత్తిలో ఘోరంగా విఫలమైన సంవత్సరం. లక్ష్యం నెరవేరాలంటే ముందుగా అందులో లోటుపాట్లు అధ్యయనం చెయ్యాలి. ఎన్నో రకాల చిక్కులు లక్ష్యాన్ని దూరం చేస్తున్నాయి. సౌర విద్యుదుత్పత్తికి కీలకమైన ఫలకాల ఖరీదు రానురాను పెరిగింది. ఫలకాల తయారీలో ముఖ్య పదార్థం సిలికాన్. ప్రపంచవ్యాప్తంగా 80% ఫోటోవోల్టాయిక్ ఘటాలు సిలికాన్తోనే తయారవుతున్నాయి. 2002లో $25 క్రిస్టాలిన్ సిలికాన్ ధర